ద్వారా, పోస్టర్ల ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలని మరి ఈ ఆర్డర్ రావడం జరిగింది. ఎప్పుడైతే వీళ్ళు అమ్ముతారో 2002 సంవత్సరంలో మొత్తం సమావేశం తెలుగు బ్యాప్టిస్ట్ చర్చ్ సంఘాలన్నీ ఒకటై డిడి దివాకర్ వ్యతిరేకంగా ఇంజంక్షన్ ఆర్డర్ 2000 సంవత్సరంలో ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చి ఏమనంటే ఆ ప్రాపర్టీని ఎవరు అమ్మద్దు, కొనద్దు అని. ఉమ్మడి జిల్లాలో ఉన్న జనగాం ప్రాపర్టీని, ఈ ప్రాపర్టీని ఎవరు అమ్మకూడదు, కొనకూడదు అని 2000 సంవత్సరంలో ఇంజంక్షన్ ఆర్డర్ ఇస్తే దీన్ని లెక్క చేయకుండా డిడి దివాకర్, దీన్ని లెక్క చేయకుండా డిడి దివాకర్ అమ్మడం కొనడం మొదలు పెడితే మళ్ళీ దీన్ని మేము మద్రాస్ హైకోర్టులో కంటెంప్ట్ ఆర్డర్ చేసాం. ఇది 2003లో contempt order, Madras high court order, contempt order. 2003లో contempt order చేసింది. ఆర్డర్ ఏమిటిందంటే 2000 సంవత్సరంలో ఇంజంక్షన్ ఆర్డర్ని బైపాస్ చేసింది కాబట్టి ఈ డిడి దివాకర్ అంటాడు ఎవరికి ఈ ప్రాపర్టీ మీద ఆ సినిమా వీళ్ళందరూ కలిసి వేల కుటుంబాలకు లక్షల మందికి మిషన్ హాస్పిటల్ ప్రాపర్టీ ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన క్రైస్తవులకు పేదవారికి చెందవలసిన దాన్ని కొంతమంది కుట్రదారులు, land grabbers Mandala Srinivasa Reddy, Martin Luther, Arun James, Edmajor James, Mekala Daniel, Chandramouli, CBC చర్చినున్న Christopher, Hanamkonda CBC church Christopher, వీళ్ళందరూ కలిసి దాన్ని దుర్వినియోగం చేసి పేదోళ్ళకు కాకుండా చేయాలని ఎన్నో కుట్రలు చేసిండ్రు. 2000 సంవత్సరం ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకొచ్చినాం, 2003లో కంటెంప్ట్ ఆర్డర్ తీసుకొచ్చినాం, 2004లో కంటెంప్ట్ ఆర్డర్ ప్రాపర్టీ మీదకి పోమని అండర్టేకింగ్ ఇచ్చి 2005లో మళ్ళీ అందులోనే వాళ్ళు ఉండి ఓరుగల్ కన్స్ట్రక్షన్ ఫరం రిజిస్ట్రేషన్ చేసి అండర్టేకింగ్ ఇచ్చిన ముగ్గురు వ్యక్తులు డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసి ఆ డెవలప్మెంట్ అగ్రిమెంట్లో 75% కట్టేటోళ్ళకు 30% సంఘాలకని ఆ 30%లో 6 డాక్యుమెంట్ల ద్వారా ఉన్నదంతా వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసిండ్రు. దాన్ని మేము మద్రాస్ హైకోర్టులో క్యాన్సిల్ చేయించినాం. అంత మాత్రమే కాదు, నెల్లూరు కోర్టులో వీళ్ళు కాంప్రమైజ్ అయ్యి లోక్ అదాలత్లో ఆర్డర్ తీసుకున్న దాన్ని అమరావతి కోర్టులో క్యాన్సిల్ చేయడం జరిగింది. CRP number 2580 ద్వారా దేవుని కృపను బట్టి 31 తారీఖు నవంబర్లో క్యాన్సిల్ చేయడం జరిగింది. అంత మాత్రమే కాదు, ఈ ఏదైతే మద్రాస్ హైకోర్టు ఆర్డర్స్ ఉన్నదో అది క్లియర్గా ఇది ప్రజలకు చెందాలి, సంఘాలకు చెందాలి అన్నది. పిఏబీసీ కూడా 11 ఎకరాల అలాట్మెంట్ 2003లో చేసిండ్రు. ABFMS పార్టీ అంటే ABFMS పార్టీ 2005 సంవత్సరంలో ప్రాపర్టీ హన్మకొండ ఫీల్డ్ అసోసియేషన్ మాకు రాసి ఇచ్చిండ్రు. కాబట్టి ఇది పేద ప్రజలకు చెందేది. ఈ దుర్మార్గులందరూ కలిసి మరి పేదోళ్లకు లక్షలాది మంది నిరుపేద దళిత క్రైస్తవులకు అన్యాయం చేసుకుంటున్నారు. ఈ ఆర్డర్లన్నీ ఉన్నాయి. ఈ ఆర్డర్లు ఉన్నా కూడా వాళ్ళు అందులోనే ఉంటారు. కాబట్టి రేపు మేము సిపి గారి దగ్గరికి పోతాం. సిపి గారు మాకు న్యాయం చేయాలి, చేయకుంటే సీఎం గారి దగ్గరికి పోయి వందల మంది పోయి వాళ్ళ ఇంటి ముంగట కూకుండా అయినా మాకు న్యాయం జరిగేదాకా ఈ ఈ ఈ ఈ పోరాటం సాగిస్తామని ప్రభునామాన్ని నేను తెలియజేస్తున్నాను.